9TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు. ఘనంగా ఏబీవీపీ 77వ ఆవిర్భావ దినోత్సవం. జాతీయ పునర్నిర్మాణమే ఏబీవీపీ లక్ష్యం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో అఖిల భారత విద్యార్థి పరిషత్ ఏబీవీపీ 77వ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. స్థానిక పెద్ద పార్కు రోడ్డు నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు భారీ ఎత్తున విద్యార్థులతో శోభాయాత్రగా వెళ్లి డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు పూలమాల వేయడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య వక్తగా విచ్చేసిన వై శ్రీనివాసులు మాట్లాడుతూ, ఏబీవీపీ విద్యార్థులలో దేశభక్తి, జాతీయ భావాలు, జాతీయ పునర్నిర్మాణం కలుగజేస్తూ విద్యారంగ సమస్యలపై ముందుండి పోరాడుతుందని, నేటి విద్యార్థులే రేపటి పౌరులని తీర్చిదిద్దడమే కాకుండా దేశ వ్యతిరేక శక్తులకు ఎదుర్కోవడానికి కావలసిన స్ఫూర్తిని అందిస్తుందని అన్నారు. 9TV న్యూస్తో రిపోర్టర్ ఫిరోజ్ ఖాన్.
ఈరోజు మనం అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ ఆవిర్భావ దినోత్సవం, అంటే స్థాపించిన రోజు. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ జాతీయ భావాలు, జాతీయ పునర్నిర్మాణం కోసం న్యూఢిల్లీలో 1949 జూలై 9న ప్రొఫెసర్ ఓం ప్రకాష్ బెహల్ అనే ప్రొఫెసర్తో, కొంతమంది విద్యార్థులతో మరి మన జాతీయ భావాల కోసం ఆవిర్భవించబడింది. మళ్ళా మన అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఇప్పుడు ప్రపంచంలోనే విద్యార్థుల సమస్యల పట్ల అయితేనేమి, సైద్ధాంతికంగా దేశభక్తి, జాతీయ భావాలు పెంపొందించడంలోను, విద్యార్థుల సమస్యలు పరిష్కరించడంలోను, మరి జాతీయ నాయకుల యొక్క జరుపుకోవడంలోను, మరి అన్ని సమస్యల్లో కూడా ఇప్పుడు మన విద్యార్థి పరిషత్ ముందుంది. మళ్ళీ ఇది ఈ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ప్రారంభించబడి 76 సంవత్సరాలు అయి 77వ సంవత్సరంలో మరి అడుగుపెడుతుంది. ఈ సందర్భంగా విద్యార్థులు అందరూ కూడా జాతీయ భావాలు పెంపొందించుకోవాలి. దేశభక్తి భావంతో వెలిగేందుకు విద్యార్థి పరిషత్తు ఎంతో కృషి చేస్తుంది. దేశవ్యాప్తంగా భారతదేశంలో అన్ని కార్యక్రమాల్లో ముందుండి, మరి సభ్యత్వంలో కూడా ముందుంది. అంతేకాదు, మళ్ళా మనము ఓటు హక్కు విషయంలో కూడా 18 సంవత్సరాలకి ఓటు హక్కు వచ్చే విధంగా మన ఏబీవీపీ కృషి చేసింది. మరి మన కాశ్మీర్లో కూడా కాశ్మీర్ సమస్య పరిష్కారానికి కూడా 10,000 మందితో మన విద్యార్థి పరిషత్ నాయకులు కాశ్మీర్ సమస్య గురించి పోయినారు. అస్సాం సమస్య కానీ, దేశంలో ఎటువంటి దేశ వ్యతిరేక శక్తులకి ఎదుర్కోవడానికి ఏబీవీపీ ముందుండి పోరాడుతుంది. ముఖ్యంగా విద్యార్థుల్లో జాతీయ భక్తి మరి దేశభక్తి, జాతీయ భావాలు పెంపొందించడానికి కృషి చేస్తుంది. అంతేకాక స్కాలర్షిప్లు అయితేనేమి మరియు విద్యార్థులు అనేక సమస్యలు అయితేనేమి అన్ని సమస్యలు పరిష్కరించడానికి, విద్యారంగ సమస్యలు పరిష్కరించడానికి ఈరోజు నూతన విద్యా విధానం అమల్లోకి వచ్చిందంటే అది జాతీయ నూతన విధానం అమల్లోకి వచ్చిందంటే అది విద్యార్థి పరిషత్ కృషి అని గర్వంగా చెప్పగలుగుతున్నాము. ఈ అవకాశం ఇచ్చిన మన ఏబీవీపీ కార్యకర్తలందరికీ నా ధన్యవాదాలు.